హలో అండి, welcome back to our channel Pranipathu 143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మనం చేయబోయే రెసిపీ వచ్చేసి ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే, వంట రాని వాళ్ళు కూడా, పచ్చళ్ళు కూడా తెలియని వాళ్ళు కూడా ఇలా మామిడికాయతో సింపుల్గా పచ్చడి అనేది చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. వేడి అన్నం పెట్టుకొని అలా వేసుకొని తింటే ఉంటుంది, నోట్లో లాలాజలం అనేది ఊరిపోతుందనమాట. నాకు చెప్తుంటేనే ఊరుతుందనమాట. ఓకే, ఇంకా ఇది ఎలా చేయాలో, దీనికి ఏమేమి కావాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. ప్లీజ్ ఈ వీడియో కనుక ఎవరన్నా చూస్తూ ఉంటే లైక్ ఇవ్వండి అబ్బా. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఫస్ట్ మామిడికాయ తీసుకొని దీనిపైన తొక్క ఉంది కదా, తొక్క తీసేసి దీన్ని అయితే తురుము పట్టేసుకున్నాం. చూడండి ఎంత బాగుందో మామిడికాయ. ఈ ఒక్క మామిడికాయ వచ్చేసి 735 ఫిల్స్ అనమాట. మన ఇండియా డబ్బులు దినార్ వచ్చేసి 290 ఉంది. అయితే ఈ మామిడికాయ ఒక్క మామిడికాయ ఎంత అయిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు దీన్ని తొక్క తీసేసి తురుము పట్టేసుకుందాం. మామిడికాయ అయితే ఈ విధంగా తురుము పట్టేసుకున్నారు కదా. ఇప్పుడు దీన్ని అయితే మనం రోట్లో వేసుకొని దంచుకుందాం. ఇలా మొత్తం రోట్లో వేసేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకున్నారు కదా. ఇప్పుడు ఇందులో కారప్పొడి అనమాట. కారం కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మామిడికాయ పుల్లగా ఉంటుంది కదా. కాబట్టి మరి చప్పగా ఉంటే మన కారము తక్కువ ఉన్నిందనుకో టేస్ట్ అనేది రాదనమాట. కారం కొంచెం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది కాబట్టి ఇలా కారం వేసుకోండి మీకు సరిపడా. అలాగే ఇందులోనే కొంచెం పసుపు అనమాట, ఉప్పు, ఇవి వచ్చేసి తెల్లగడ్డలు. ఇలా మొత్తం అంతా వేసేసుకున్నారు కదా. ఇప్పుడు మనం దీన్ని మొత్తం అంతా ఒక్క మొక్క దంచుకున్నాం తెల్లగడ్డవి. ఓకే, చూడండి ఈ విధంగా దంచుకున్నారు కదా. ఇప్పుడు దీన్ని అయితే మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పోపు అయితే పెట్టుకుందాం దీంట్లోకి. ఇలా ఒక బాండలు పెట్టేసుకొని అందులోకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత తిరగబాత గింజలు, ఆవాలు అండ్ మెంతులు కూడా వేసుకోండి. ఓకే, ఇప్పుడు వీటిని చిటపటలాడనిద్దాం. పోపు దినుసులు అయితే వేగాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకోండి. అలాగే కొన్ని ఒట్టిమిరపకాయలు, కరివేపాకు వీటిని కూడా వేసుకోండి.
దీన్నంతా ఒకసారి కలబెట్టేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వండి. ఉల్లిపాయ అనేది ఈ విధంగా వేగింది కదా. ఇప్పుడు మనం పచ్చడి అనేది ఇందులో వేసుకున్నాం, మామిడికాయ పచ్చడి. ఇప్పుడు దీన్నంతా బాగా కలబెట్టేసేయండి. ఈ విధంగా మొత్తం అంతా వేసుకొని కలబెట్టేసుకున్నారు కదా. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు అలా ఉడకనివ్వండి. ఓకే, ఫైనల్లీ అయితే మన మామిడికాయ పచ్చడి అనేది తురుము పచ్చడి అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఫైనల్లీ అయితే మనం మామిడికాయ తురుము పచ్చడి అయితే ఇలా చేసేసుకున్నాం కదా. చూస్తుంటేనే ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా. వేడి అన్నం పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. అయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దే. Thank you for watching my channel. Okay, bye.